కావ్య ఏమో రుద్రాణికి, ఇదిగోండి రుద్రాణి గారు 20 లక్షలు చెక్ అయితే రాశాను తీసుకోండి అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న రుద్రాణి ఏమో చాలా పొగరుగా ఆ చెక్ని అయితే తీసుకుంటూ ఉంటుందన్నమాట. తీసుకున్న చేతి లోపలే అప్పట్లోగా కావ్య తల్లి కనకం అయితే వస్తుందన్నమాట. అమ్మ స్వప్న అనుకొని అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఏంటి ఈవిడొచ్చిందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంటే, మా కూతురికి అప్పుడేమో అక్కడ ఉన్న అపర్ణాదేవి అంటూ ఉంటుందన్నమాట. మా రుద్రాణి ఏమో తన కోడలికి తన చేతుల మీదుగా ఘనంగా ఏర్పాట్లు శ్రీమంతం చేద్దామని చెప్పేసి ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి అంటూ ఉంటే, అక్కడ ఉన్న కనకమేమో మా ఇంటి ఆడబిడ్డలకు శ్రీమంతము పుట్టింట్లోనే చేయాలని పూర్వీకుల నుంచి మేము నమ్ముతున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటే రుద్రాణి ఏమో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్కడ ఉన్న స్వప్న ఏమో అబ్బా అని చెప్పేసి అయితే ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ 20 లక్షల చెక్కు నీకు అవసరం లేదనుకుంటా అని చెప్పేసి అయితే చింపేస్తుంది అనమాట కావ్య. అయ్యో చింపేస్తుందా అని చెప్పేసి అయితే రాహుల్ ఏమో ఫీల్ అవుతూ ఉంటాడు. అక్కడ ఉన్న రాజు ఏమో హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. అక్కడ ఉన్న వీళ్ళ అత్తయ్య అయితే చెప్తుందనమాట. If you like this video, please like, share, subscribe.